అనుకోని పరిస్థితుల్లో అంతరిక్ష కేంద్రంలో ఉండిపోవలసి వచ్చిన ఇద్దరు నాసా వ్యోమగాములు సునీత విలియమ్స్, బుచ్ విల్మోరు తిరుగు ప్రయాణం అయితే దాదాపు ఖరారైంది. ఎనిమిది నెలల ఎదురుచూపుల తర్వాత మార్చి పంతొమ్మిదిన వారు భూమి మీదకు బయలుదేరనున్నారు. జీరో గ్రావిటీ నుంచి గురుత్వాకర్షణ కలిగిన వాతావరణంలోకి రానున్న వారికి సమస్యలు తప్పవట. ఒక పెన్సిల్ లాంటి బరువు ఉన్నటువంటి ఏదెత్తినా సరే వర్కౌట్ చేసినట్లుగా ఉంటుందట. ఈ విషయాన్ని విల్మోర్ మీడియాకైతే వెల్లడించారు. గ్రావిటీలో చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. భూమిపై పరిస్థితులకు సర్దుకుపోయే క్రమంలో అసౌకర్యంగా ఉంటుంది. శరీరం అంతా భారమైన భావన కలుగుతుంది. పెన్సిల్ ఎత్తిన వర్కౌట్తో సమానమవుతుంది అని విల్మోర్ అయితే వెల్లడించారు. స్పేస్లో తేలియాడుతూ ఉండే వ్యోమగాములు భూమి మీదకు వచ్చిన ఇరవై నాలుగు గంటల్లో ఆ ప్రత్యేక అనుభూతికి దూరం అవుతూ ఉంటారు. ఇదే కాకుండా అంతరిక్షంలో ఎక్కువ కాలం ఉండటం కూడా వారి ఆరోగ్య పరిస్థితిపై ప్రభావం చూపుతుంది. ఒక వ్యోమగామి అంతరిక్షంలోకి ప్రవేశించిన వెంటనే శరీరం స్పేస్ ఎనిమియాకు గురవడం మొదలవుతుందని నాసా నివేదిక అయితే చెబుతుంది. ఎర్ర రక్త కణాలను నాశనం చేయడం ద్వారా మైక్రోగ్రావిటీ పరిస్థితుల్లో శరీరం ఆక్సిజన్ అవసరాలను తగ్గించుకుంటుంది. శరీరంలో సమతుల్యతను కాపాడే క్రమంలో వాటి సంఖ్య తగ్గిపోతూ ఉంటుంది. దాంతో అలసట, నిస్సత్తువ, శారీరక మానసిక పనితీరు దెబ్బతినడం వంటి లక్షణాలు కనిపించవచ్చు. అలాగే గుండె పనితీరు దెబ్బతినే అవకాశం ఉంది. ఎముకల సాంద్రత కూడా తగ్గిపోతుంది. బోయింగ్ క్రూ ఫ్లైట్ టెస్ట్లో భాగంగా నాసా గత జూన్లో ఈ ప్రయోగాత్మక పరీక్ష చేపట్టింది. అయితే వారంలోగా వ్యోమగాములు భూమిపైకి తిరిగి రావాల్సి ఉంది. కానీ ప్రయోగాత్మకంగా చేపట్టిన ఈ యాత్రలో సాంకేతికత సమస్యలు తలెత్తాయి. వాహక నౌక థ్రస్టర్లలో లోపాలు తలెత్తడంతో పాటు హీలియం లీకేజీ సమస్యగా పరిణమించింది. దీంతో అందులో ప్రయాణించడం సురక్షితం కాదని నాసా తేల్చింది. దాంతో ఎనిమిది నెలలుగా వారు అంతరిక్షం కేంద్రంలోనే ఉండిపోయారు. స్పేస్ ఎక్స్కి చెందిన డ్రాగన్ వ్యోమనౌకలో వారు తిరిగి భూమి మీదకు బయలుదేరనున్నారు మార్చి పంతొమ్మిదిన.